ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ ఎలక్షన్లతో పాటు ఇక్కడ వచ్చేసి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి సో షాకింగ్ సర్వే అయితే వచ్చింది వెలుగులోకి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల చాలా రసవత్తంగా మారబోతుంది అంటున్నారు. బీహార్ ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసినప్పటి నుంచి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి అందరూ చూపు అటువైపు అంచనా వేస్తున్నారు. ఎలా ఉంటుంది ఏందనేది అంటే నెల లేదా రెండు నెలల్లో ఉప ఎన్నికలు జరిగే ఛాన్స్ ఉన్నట్లు స్పష్టంగా కనిపిస్తుంది. గులాబీ పార్టీకి సంబంధించి మాగంటి గోపీనాథ్ అక్కడ స్థానిక ఎమ్మెల్యే, ఆయన తీవ్ర అనారోగ్యంతో ఇటీవల మరణించడం జరిగింది. దీంతో మాగంటి గోపీనాథ్ మరణించడంతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనివార్యంగా మారింది. దీంతో ఇక్కడ ఎలాగైనా గెలవాలని కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసింది. దీనికోసం టీడీపీ ఓటర్లు కూడా తమ వైపు లాక్కునేందుకు ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. చంద్రబాబు ఇలా రేవంత్ రెడ్డి చర్చలు జరిపినట్టు తెలుస్తుంది. టాలీవుడ్ ఇండస్ట్రీకి సంబంధించి ఒక వ్యక్తి కూడా టికెట్ ఇవ్వాలని కాంగ్రెస్ ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఇటు గులాబీ పార్టీ తరఫున మాగంటి గోపీనాథ్ సతీమణి బరిలో ఉండే ఛాన్స్ ఉంది. ఇప్పటికే ఆమె ప్రచార కార్యక్రమాలు మొదలుపెట్టారు. ఇలాంటి నేపథ్యంలో ఒక సర్వే కాంగ్రెస్ పార్టీకి షాక్ ఇస్తుంది అంటున్నారు. కాంగ్రెస్ అక్కడ గెలిచే ఛాన్స్ లేవని సర్వే అయితే చెప్తుందట. ఇక భారతీయ జనతా పార్టీ మూడో స్థానంలో ఉంటుందని అంటున్నారు. గులాబీ పార్టీ సెంటిమెంట్తో బయటపడే ఛాన్స్ ఉన్నాయని చెప్పేసి ఈ సర్వేలు అయితే స్పష్టం చేస్తుంది అనమాట. సో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి సర్వే, ఇక ఎన్నికలు వచ్చే టైంకు, ఎన్నికలు ఉన్న టైంకు మళ్ళీ సర్వే చేస్తే అప్పుడు ఉన్నటువంటి ఇక అంచనాలు కూడా పూర్తిగా మారిపోతాయి. కాబట్టి ఇది ప్రస్తుతం లేటెస్ట్ అప్డేట్స్ అండి.